Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. భూమి నిజంగానే గగన్ని ప్రేమిస్తుందని ఇందు తెలుసుకుందా? తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిందా? తరువాత మరి చెర్రీకి చెప్పబోతుందా? అసలు ఏం జరిగింది? అలాగే మరి భూమి దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ శరత్చంద్ర ఎందుకు సైలెంట్ అయిపోతున్నాడు, ఒంటరి అయిపోతున్నాడు? మరి భూమి శరత్చంద్రకి ఎందుకు అంతగా ధైర్యాన్ని నూరిపోస్తుంది? మరి ఇదంతా చూస్తున్న అపూర్వకి ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిందా? అసలు గగన్ భూమిలు రెండోసారి కలవబోతున్నారా? మరి గగన్ మనసు మారబోతుందా? మారాలి అనుకుని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వంటింట్లో వంట చేస్తూ ఉంటారు. ఇటు నానమ్మ, అటు మీరా, ఇంకా ఈ బిందు అందరూ కలిసి వంట చేస్తూ ఉంటే వంటలో మరి బాగా చేస్తుంది కదా భూమి, చాలా గుమగుమలతో వంటలు చేస్తూ ఉంటుంది. హాల్ అంతా కూడా చాలా మంచి స్మెల్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు అడుగుతుంది బిందు, భూమి నువ్వు ఇంత బాగా వంట ఎలా వచ్చు, నీకు ఎవరు నేర్పించారు, నీకు మీ అమ్మగారు కూడా లేరు కదా ఇంట్లో, ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పి అనగానే, అదేంటి బిందు అలా అంటావు, అమ్మ లేదని చెప్పేసేసి, నాకు అమ్మ లేదు కానీ నేను వేరే అమ్మ దగ్గర పెరిగాను కదా, ఆ అమ్మ దగ్గర అన్నీ నేర్చుకున్నాను, తర్వాత నా సొంతగా కూడా కొన్ని నేర్చుకున్నాను అని చెప్పి అంటుంది. నిజంగా నువ్వు చాలా తెలివితేటలు భూమి అని చెప్పేసి అంటుంది. నాకేం తెలివితేటలు బిందు, ఏదో అలా అలా ఉన్నాను అనగానే ఇంకా మీరా వాళ్ళ నానమ్మ, లేదమ్మా నీకు చాలా తెలివితేటలే, ఎందుకంటే ఒంటరిగా ఉన్న ఒక ఆడపిల్లని ఎలా తనకి పనులు వచ్చా రావా అనుకుంటారు, కానీ నీ దగ్గర అన్ని పనులు వచ్చు, అందుకే నీ వెనకాల వీళ్ళు చేసుకోవాలి వాళ్ళు చేసుకోవాలని క్యూ కడుతున్నారు. ఆడపిల్లకి తెలివితేటలు ఉండాలి, అందము ఉండాలి, అనుకువ ఉండాలమ్మా, అవన్నీ నీలో ఉన్నాయి భూమి అని చెప్పి మీరా అంటుంది. Thank you so much aunty అని చెప్పేసి హగ్ చేసుకుంటుంది. నువ్వెందుకో నా మనసుకి చాలా దగ్గరగా అనిపిస్తావు, మా సొంత మనిషిలా అనిపిస్తావు, మా బ్లడ్ రిలేషన్ లాగా అనిపిస్తావు అని చెప్పేసి మీరా అంటుంది. నేను మీ బ్లడ్ రిలేషనే అత్తయ్య, నీకు నేను మేనకోడల్ని, కానీ నేను పరాయి దానిలాగానే మీకుంది. దేవుడు అందుకే నాన్నని నాకు దగ్గరగా చేస్తున్నారు. నాన్న తెలియకుండానే నా మనసుకి దగ్గరైపోయారు. నాన్న కూడా నేను దగ్గరైపోయాను. అది మా బంధం అంటే. నిజంగా ఎక్కడో పుట్టాను, ఎక్కడికో తప్పిపోయాను, కానీ మళ్ళా మా నాన్న పాదాల దగ్గరికే వచ్చాను చూడండి, అది నా లక్, మీరు అన్నది నిజమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సరే భూమి రండి భోజనం చేద్దాం, అందరం వంట అయిపోయింది కదా అనగానే మీ అందరికీ నేనే వడ్డిస్తాను, మీరందరూ తిన్న తర్వాత ఆఖరిగా నేను తింటాను. అదేంటి చిన్నమ్మాయివి ముందే తినేయాలి కదా. ఏం కాదు, అదొక తృప్తిగా ఉంటుంది, పదండి వడ్డిస్తానని చెప్పి అందరికీ భోజనం పెడుతుంది. అందరూ కూడా మంచిగా లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో దగ్గర కూర్చుని దిగాలుగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, అంతా ఒక కలలాగా అయింది. భూమి వచ్చినప్పటి నుంచి ఇంట్లో వాతావరణమే మారిపోయింది. అది ప్రత్యేకంగా నా జీవితం మారిపోయింది. ఒకప్పుడు నేను ఏదో శోభాచంద్ర చనిపోయిన తర్వాత ఉన్నానంటే ఉన్నాను, తిన్నానంటే తిన్నాను, అపూర్వ ఏం చెప్తే అదే చేసేవాడిని. కానీ ఇప్పుడు చేసే ప్రతి విషయంలో కూడా భూమి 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 వచ్చిన తర్వాత ఎందుకో భూమికి చాలా కనెక్ట్ అయిపోయాను అని చెప్పి అనుకుంటూ, ఇప్పుడు ఎందుకంటే శోభ ఈ బాధ అంతా నిజంగా తనని సొంత కూతురి కంటే ఎక్కువగా ఆరాధిస్తున్నాను. తనంటే నాకు ఎందుకో అంత ప్రేమ వచ్చింది. అలాంటి భూమి రేపు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా, లేదంటే తన అసలు తల్లిదండ్రులు వచ్చినా మనల్ని వదిలేసి వెళ్ళిపోతుందన్న బాధే నా గుండెల్ని పిండేస్తుంది శోభ అని చెప్పేసి ఇంకా పాపం కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇంకా అప్పుడే పళ్ళెంలో అన్నం పెట్టుకుని తీసుకుని వస్తుంది భూమి. అన్నం తినకుండా ఇక్కడికొచ్చి కూర్చున్నారేంటి నాన్న అని చెప్పి అడుగుతుంది. ఏమోనమ్మా, నాకు నిన్ను చూస్తుంటే భయమేస్తుంది. నీ అసలైన అమ్మా నాన్న వస్తే వెళ్ళిపోతే అప్పుడు ఈ శరత్చంద్ర పరిస్థితి ఏంటానని ఇప్పటి నుంచే అన్నం తినాలనిపించట్లేదమ్మా. అదేంటి నాన్న, ఎప్పటికీ నేను మిమ్మల్ని ఎందుకు వదిలి వెళ్తాను, మీ కూతుర్ని. అమ్మా నాన్న వచ్చినా అమ్మా నాన్న కావాలి, మీరు కావాలి. మీరు తినకపోతే నేను తినను నాన్న. వద్దమ్మా, నా కోసం నువ్వు కడుపు మార్చుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి. నా మీద కురిపించే ప్రేమ ఎప్పుడు నిత్యం ఇలాగే ఉండాలి. నీకోసమే నాకు దిగులుగా ఉంది. నువ్వు ఇలా నా మీద కురిపించే ప్రేమను చూస్తుంటే ఈర్ష్యగా ఉందమ్మా. ఏ జన్మ బంధమో అనుకున్నాను, కానీ ఈ జన్మలోనే మన ఇద్దరికి బంధం ఉంది అని చెప్పి నోరారా భూమిని అన్నం తినిపించిన తర్వాత నుదుటి మీద ముద్దు పెట్టి చాలా ఆప్యాయంగా ఇద్దరు అలా ఉంటారు. ఇంకా భూమి కూడా తన తండ్రి చెంతన చాలా సంతోషంగా ఉంటుంది. ఇంక ఇదంతా గమనిస్తున్న గోరింటాకు పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్ళి, అపూర్వ అమ్మాయి నువ్వెప్పుడు చూడు ఇక్కడే ఉంటావు, ఒకసారి వాళ్ళిద్దరి మధ్యన బంధం చూడు, రోజు రోజుకి స్ట్రాంగ్ సిమెంట్ వేసినట్టు అయిపోతుంది. తరువాత నీకు కింద కింద పునాదులతో సహా పెగిలించేస్తుంది, చూసుకో మరి ఏం చేస్తావో ఏంటో అని చెప్పేసి అంటుంది. సరే పిన్ని చూస్తాను ఎంతకాలం వీళ్ళిద్దరి బంధం ఇలా ఉంటుందో. ఒకసారి దీని మనసులో గగనున్నాడని తెలిస్తే వీళ్ళ ప్రేమ పటాపంచలవుతుందని నాకు తెలుసు. ఎక్కడి నుంచి నరుకు రావాలో నేను మొదలు పెడతాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చేయి కడుక్కుని భూమి అలా వస్తూ ఉంటే ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గర నించుని ఫోన్ మాట్లాడుకుంటుంది అపూర్వ. ఇంకా భూమిని అక్కడ నించోగానే, ఏ భూమి ఇట్రా అని చెప్పి పిలుస్తుంది. ఏంటి మీరే రండి అని చెప్పి అంటుంది. నీకు బాగా పొగరు పట్టిందే, లేకపోతే ఎలా మాట్లాడుతున్నావు? నేను ఆయనకిచ్చేంత గౌరవంలో ఆవగించంతన్నా నాకు ఇవ్వవేంటి? నేను పిలిస్తే నీ దగ్గరికి రావాలా? అయ్యో నేను ఎవరికన్నా మర్యాద గౌరవం ఇస్తాను, మీకు తప్ప. ఏ నేనేం చేశాను? నువ్వేం చేశావా? పరమ ద్రోహం చేసావు. నేనేం చేశానని ఎలా చెప్తావు? ఇప్పుడు ఈ స్థానం నీదా? మా అమ్మది. ఆ స్థానం ఎలా వచ్చింది నీకు? మా అమ్మని చంపేస్తే కదా వచ్చింది. మరి ఎంత నిజాయితీగా మాట్లాడుతున్నావు, ఎంత పగడ్బందీగా మాట్లాడుతున్నావు, ఎంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నావు. హంతకురాలివి, నీకే అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటే నాకు నిజాయితీగా ఉన్న నాకెంత కాన్ఫిడెన్స్ ఉండాలి? ఏ రోజైనా నీ పాపాల చిట్టా బయటికి రాకుండా మానదు. అప్పుడు నీ పరిస్థితి ఏంటా అని బాధగా ఉంది, అంతేకాని అంతకు మించి ఇంకేం లేదు పిన్ని అని చెప్పేసి అంటుంది. పిన్ని గిన్ని అన్నావంటే పళ్ళు రాలిపోతాయి. నీ స్థాయిలో నువ్వుండు, నా స్థాయిలో నేనుంటా. అవును, నువ్వు నాకు పిన్నేంటి? నా స్థాయి ఏంటో తెలిస్తే ఈ ఇంటికి కాబోయే మహారాణిని. దత్తత అవుతుంది కదా, దత్తతలో నాన్నగారు నన్ను తీసుకున్న తర్వాత నీకు అసలు రంగు బయటపడుతుంది, అప్పుడు అసలైంది తెలుస్తుంది. చేసిన పాపాలు ఊరికినే పోవు, అన్నీ ఇప్పుడే కనిపించేస్తాయిలే అని చెప్పేసి అంటుంది. చూడు, నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి వారసురాలు కాలేవు, శరత్చంద్ర కూతురిగా ఎప్పటికీ మారలేవు. ఇది నేను చాలా గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే మీ అమ్మనే చూసి చూడనట్టు లేపేసిన దాన్ని నువ్వెనగా ఎంత పిల్ల కాకివి. నా చేతికి దొరికితే పురుగును నలిపేసినట్టు నలిపేస్తాను. అవునా? అలాగా? అదే రోజు వచ్చిన రోజున నీకంటూ రెక్కలు ఏమీ లేకుండా విరిచేస్తాను. నువ్వు మూలన పడుకున్న ముసలమ్మతో సమానం.
నాకు నీకు పోలికేంటి? అప్పుడేదో అమ్మ అమాయకత్వంగా నిన్ను నమ్మింది కానీ నేను నిన్ను నమ్ముతానా? జీవితంలో నిన్ను నమ్మను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వంశీ ఎప్పటి నుంచో అపూర్వ కట్నం కట్నం అని చెప్పేసి సౌందర్య ఎప్పటికప్పుడు అపూర్వని టార్చర్ పెడుతూనే ఉంది. కానీ అపూర్వ అంత ఈజీగా కట్నం ఇచ్చేస్తుందా? తన డబ్బంతా తన కూతురుకు వాడుకోవాలని చూస్తూ ఉంటుంది. అలాంటి అపూర్వకి అపూర్వ దగ్గర నుంచి 3 కోట్లు వచ్చినట్టుగా 3 సంచుల్లో పట్టుకుని వంశీ ఇంటికి వచ్చేస్తాడు. ఆ డబ్బుని చూసి మరి తల్లిదండ్రులు ఇద్దరు మురిసిపోయి మురిసిపోయి అసలు ఆనందంలో తాండవం చేస్తున్నారు. కానీ వాళ్ళిద్దరినీ కూడా వంశీ మోసం చేస్తున్నాడు. అన్ని చిత్తు కాగితాల కింద పైన ఒరిజినల్ నోట్లు పెట్టి 3 కోట్లని చెప్పి అపూర్వ ఆంటీ ఇచ్చిందని చెప్పి తీసుకొచ్చి తల్లిదండ్రుల చేతిలో పెట్టంగానే తల్లిదండ్రులు కాళ్ళు చేతులు భూమి పైన నిలవకుండా ఆకాశంలో ఎగురుతూ ఉన్నాయి. ఇంకా సౌందర్య అయితే చెప్పలేము. 3 కోట్లు ఏం చేసుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఏం కొనుక్కోవాలి, ముందు ముందు ఏం కొంటే బాగుంటుంది అని ప్లాన్ల మీద ప్లాన్లు వేసేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆ డబ్బును చూసి మురిసిపోతూ ఉంటే వాళ్ళ అబ్బాయి అంటాడు, వంశీ, అమ్మా నాన్న మీ ఇద్దరు ఈ డబ్బుని ఎవ్వరికీ వచ్చినట్టు చెప్పకండి, చాలా పకడ్బందీగా ఉండాలి, వీలైతే కొంచెం ఖర్చు పెట్టుకోవాలి, ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళకండి, అంతా డబ్బుకు కాపలాగా ఉండండి అని చెప్పేసి అనగానే ఇదేదో భయంగా ఉందిరా, ఇంత డబ్బు ఎలా వచ్చింది నీకు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఆ డబ్బుని సౌందర్య వాళ్ళ ఇద్దరు కూడాను ధూపం వేసి మంచిగా పూజ చేసి అప్పుడు మాత్రమే ఖర్చు పెట్టాలి అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఎవరూ కంటపడకుండా డబ్బుని దాచేయాలి అని చెప్పేసి ఒక రూమ్లో పెట్టి ఇంకా పూజించాలని చెప్పేసి వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే సౌందర్య కోడల్ని పిలిపించి చాలా పెద్ద సాహసమే చేశారు ఇద్దరు. అపూర్వ దగ్గర నుంచి చిల్లిగా రాదనుకున్నాను, అలాంటిది పోరాడి పోరాడి నిజంగా ఈ డబ్బు నా చేతుల్లోకి తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది భూమి. ఎళ్ళమ్మా రెడీ అవ్వు, నీకు ఇప్పుడే ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టించేస్తాను, నేను ఇంకా ఆపకూడదు అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య, ఇప్పుడు కనుక తెలుసుకుంది, మా అత్తయ్య డబ్బులు ఇచ్చేసిందా అత్తయ్య? ఇచ్చిందమ్మా, అది కూడా మన ఇంటికి పంపించింది అని చెప్పేసి అది మా అబ్బాయి తీసుకురావడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇంకా అలా డబ్బులు కట్టలని దాచుకుని అక్కడే ఇద్దరు కూడా పడుకుని ఎక్కడికి వెళ్ళకూడదు అనుకుంటారు. ఇంకా వీళ్ళిద్దరికీ కూడా ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు.
వంశీ ఇంకా ఇందు ఇద్దరు కూడా ఇంకా ఫస్ట్ నైట్ కార్యక్రమంలో ఇంట్లో మొత్తం డెకరేట్ చేయగా పాల గ్లాస్తో వచ్చిన ఇందు చాలా డల్గా కనిపిస్తూ ఉంటుంది. వంశీ అడుగుతాడు, అదేంటి ఉత్సాహంగా ఉరకలు వేయాల్సిన సమయంలో ఇలా మొహం అంతా మూడీగా పెట్టుకున్నావు, ఏం జరిగింది అనగానే, మీకేంటి మీరు బాగానే ఉంటారు, అత్తయ్య గారి వాళ్ళకి చిత్తు కాగితాలు తీసుకొచ్చి ఇచ్చారు మీరు, అది చూసి చిత్తు కాగితాలను తెలిస్తే నాకు ఈ ఫస్ట్ నైట్ కాదు కదా ఆ కాగితాలతోనే నన్ను తగలబెట్టేస్తారు, అది నా భయం అనగానే వెంటనే వంశీ, చూసావా నేనున్నాను, అలాంటి ఏం పెట్టుకోవద్దు, నీకు ఆ చిత్తు కాగితాల సంగతి మర్చిపో, నేను మేనేజ్ చేసుకుంటాను కదా అని చెప్పేసి వంశీ సర్దుపుచ్చుతాడు. ఇంకా ఇద్దరు కూడా ఆనందంగా వాళ్ళ రూమ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అయిన తర్వాత ఇంకా భూమి తన మంచం మీద పడుకుని ఇంకా బుక్ తీసుకుని చదువుకుంటూ తనకిచ్చిన ఆ గిఫ్ట్ని, గగన్ ఇచ్చిన గిఫ్ట్ని పక్కనే పెట్టుకుని దాంతో కబుర్లు ఆడుకుంటూ చాలా కబుర్లు చెప్తూ ఉంటుంది. ఏంటి గగన్ గారు, మీరు నేను వద్దని చెప్పి రిజెక్ట్ చేసిన తర్వాత నా మీద కోపం వచ్చిందా? నన్ను కలవరా? నాతో మాట్లాడే ఇదే లేదా? అలా ఎన్ని రోజులు ఉంటారు? నిజంగా ప్రేమించిన వాళ్ళు మాట్లాడకుండా ఉంటారా? గగన్ గారు, మీరు మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడుతున్నారు. నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఎక్స్ప్రెస్ చేయడానికి నేను రిజెక్ట్ చేశానని మీకు కొంచెం ఈగోగా అనిపిస్తుంది. ఉండొచ్చులేండి, ఆ మాత్రం బెట్టు లేకపోతే ప్రేమ ఏం బాగుంటుంది? కొన్ని రోజులు నాతో మాట్లాడకపోతే మీరే దిగొస్తారు భూమి అనుకుంటూ. నాకెలాగూ మీ మీద నమ్మకం ఉంది, మీరు నన్ను మర్చిపోరని. నేను మిమ్మల్ని మర్చిపోను, మిమ్మల్ని ఆరాధిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకుంటాను, ఇంకెవరిని చేసుకుంటాను? ఒకప్పుడు మీరు నిద్రపట్టక ఆ ఇంట్లో మేడ మీదకు వచ్చి బాధతో అటు ఉన్నప్పుడు నేను కప్పు కాఫీతో మీ దగ్గరకు వచ్చాను. వచ్చి మీ మనసంతా మార్చాను. మీ మనసంతా మార్చి మీతో నవ్వించాను. ఆ కాఫీ తాగనన్నా కూడా తాగిపించాను. ఆ రోజులు, మీ ఇంట్లో ఉన్న క్షణాలు, ఆ మధురమైన అనుభూతులు ఇంకా నా మనసులో అలా కదలాడుతూనే ఉన్నాయి. మీకు కూడా నేను గుర్తొస్తాను కదా, ఎందుకు గుర్తురారు? మీరు నాకు ఇచ్చిన ఈ గిఫ్ట్ మీరు నా పక్కనే ఉన్నట్టుగా ఉంది. ఏ తైతక్క, ఏంటి నిద్రపోకుండా ఏం చేస్తున్నావు అని మీరు నన్ను ప్రశ్నిస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అనగానే, అమ్మో ఈ భూమికి ఏమైంది, ఇంతలా అన్నయ్యతో మాట్లాడుతుంది, రూమ్లో నిజంగా అన్నయ్య వచ్చినట్టు అనిపిస్తుంది, నిజంగా అన్నయ్య ఉన్నాడా అని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అబ్బే అన్నయ్య ఎందుకు వస్తాడు, అన్నయ్య రాడు, మరి ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి అనగానే చేతిలో ఆ గిఫ్ట్ని చూస్తుంది. భూమికి ఎప్పుడు ఈ గిఫ్ట్ ఎక్కడదబ్బా, ఎక్కడి నుంచి తెచ్చుకుంది?
చూడాలి అని గబాల్ని లోపలికి వస్తుంది. ఇంకా భూమి చేతిలో ఉన్న ఆ గిఫ్ట్ని తీసుకుని చూస్తుంది. ఏంటి భూమి, ఇదెక్కడిది, ఎవరిచ్చారు, అన్నయ్య ఇచ్చాడా అని చెప్పి అనగానే, అన్నయ్య ఏంటి అన్నయ్య అని చెప్పి అంటుంది. అదే చెర్రీ అన్నయ్య. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, చెర్రీ ఎందుకు ఇస్తాడు నాకు ఇది? ఇది చూసావా? అవును, ఇదేదో పెద్ద ప్రేమ కానుకలాగా ఉంది. అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా ఒకరినొకరు ఎప్పటికీ వదులుకోము అని బాసటగా ఉన్నట్టుగా ఉంది అని చెప్పి అనగానే, అవును ఇది చూస్తే అర్థమవుతుంది కదా ఎంత గాఢంగా ప్రేమిస్తే ఇలాంటి గిఫ్ట్ ఇస్తారు, ఎవరా మనిషి అని చెప్పి అనగానే, ఎవరంట నువ్వు అన్నయ్యని గగన్ గగన్ అంటున్నావు, గగన్ అన్నయ్యనే ఇష్టపడుతున్నావా భూమి అనగానే ఉలిక్కి పడుతుంది. అమ్మో ఈ బిందుకి తెలిసిపోతే చెర్రీకి చెప్పేస్తుంది, చెర్రీ దగ్గర నుంచి అందరికీ వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పానంగానే నువ్వు దొరికిపోయావు భూమి, ఎందుకంటే నీ చేతిలో ఉన్న ఆ కానుక, నువ్వు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి అన్నయ్యని ఉద్దేశించే మాట్లాడుతున్నావు, నాకు తెలిసిపోయింది నువ్వు గగన్ అన్నయ్యని ఇష్టపడుతున్నావని, కానీ అంకుల్ దగ్గర భయపడి నువ్వు చెప్పలేదు కదా, ఓహో అర్థమైందిలే అని చెప్పేసి అనుకుంటూ చెప్తే వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది బిందు. అమ్మో ఈ బిందుకి తెలిసిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, వెంటనే గిఫ్ట్ని దాచిపెట్టేస్తాను అని చెప్పేసి లోపల దాచిపెట్టేస్తుంది. ఇంకా తనకి చాలాసేపు అదే విషయం గుర్తుకొచ్చి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అమ్మ ప్రతిరోజు నిన్ను దండం పెట్టుకుని నీతో మాట్లాడింది నిద్ర రాదమ్మా, నాకెందుకో నీతో కబుర్లు చెప్పాకే పడుకోవాలనిపిస్తుంది, దయచేసి గగన్ మనసుని మార్చమ్మా, నాతో మాట్లాడినట్టు చెయ్యమ్మా, నాతో నాకు ఫోన్ చేపించమ్మా అని చెప్పేసి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా శోభాచంద్ర అలా చూస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అంతగా పదే పదే అడుగుతున్నాను అనుకుంటున్నావా? అవునమ్మా, నువ్వు నాన్నని ఎంతగా ప్రేమించి ఎంతగా ఇష్టపడి చేసుకున్నావో అంతే ప్రేమతో గగన్ గారు నన్ను ప్రేమిస్తున్నారు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వలన నాన్నగారి కారణంగా గగన్ గారిని దూరం పెట్టాల్సి వస్తుంది. ఆ దూరం పెట్టే సమయంలో నా మనసు ఎంత కకావికలమవుతుందో ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. అదే నువ్వు బ్రతికుంటే నీ ఒడిలో తలపెట్టి నువ్వు పెట్టే గోరుముద్దలు తింటూ నీకు అన్నీ చెప్పుకునేదాన్ని. కానీ ఆ అవకాశం ఇప్పుడు నాకు లేదు కదమ్మా, అందుకే నీ ఫోటోతోనే వచ్చి మాట్లాడుకుంటున్నాను, నాకు ఆయనతో ఫోన్ వచ్చేటట్టుగా చేపించమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చి తన రూమ్లోకి వచ్చి పడుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ గారికి మరి ఇంటికి వెళ్ళిన తర్వాత చెర్రీతో అన్న మాటలే గుర్తుకొస్తాయి. నేను భూమినే చేసుకుంటాను, పెళ్ళంటూ చేసుకుంటే ఎవరిని చేసుకోను అని చెప్పి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని, అవును అందరి ముందు భూమినే చేసుకుంటానని చెప్తున్నాను, నాది మూర్ఖత్వం అనుకుంటారో ఏమో, తను వద్దు అన్నప్పుడు నువ్వెలా చేసుకుంటావు అని చెప్పి అనుకోవచ్చు, కానీ భూమి మనసులో నేనున్నాను, భూమి నన్ను ఇష్టపడుతుందని నాకు తెలుసు, కానీ తను ఎవరికో భయపడుతుంది, తనని ఎలా తెలుసుకోవాలి, తను ఎందుకు ఇట్లా భయపడుతుందో అంటే తను ఏదో చెప్పడానికే వచ్చింది సైడ్ దగ్గరికి, కానీ నేనే మాట్లాడకుండా పంపించేశాను కదా. ఒక్కోసారి నా కోపం కూడా పరాకాష్ఠలో ఉంటుంది, అలా ఉండకుండా ఉండాల్సింది, భూమితో మాట్లాడాల్సింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏదేమైనా తను మాట్లాడకపోతే ఏమైంది, నేనే మాట్లాడితే పోలా, నేనే చేస్తే పోలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి నంబరు ఒకటి ఉందని తనకి సెల్ ఫోన్ తీసుకుందన్న విషయం గగన్కి ఎలా తెలుస్తుంది అంటే ఇంకా శారద ద్వారానే తెలుస్తుంది. శారదకి భూమి ఫోన్ చేస్తుంది కదా, భూమి అని చెప్పి ఫోన్లో ఫీడ్ చేసుకుంటుంది. ఇంకా ఆ నెంబర్ని ఎలాగోలా తీసుకుని దగ్గర పెట్టుకుంటాడు గగన్. ఇంకా రాత్రి అయిన తర్వాత భూమితో మాట్లాడాలని పదే పదే తనకు అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ భూమికి ఫోన్ చేస్తాడు. అసలు భూమికి ఇంతవరకు ఆ ఫోన్కి కాల్సే రావటం లేదు, కానీ ఈ నెంబర్ ఎలా తెలిసిందబ్బా, ఒక శారద గారికి ఆంటీకే తెలుసు, ఆంటీ చేస్తుందా అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా వెంటనే గగన్ కాల్కి ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఒక్క నిమిషం ఇది నిజమా కలా అని అనిపిస్తుంది. నువ్వు నన్ను ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. గగన్ కూడా ఫోన్ చేసి సైలెంట్గా ఉంటాడు. 5 నిమిషాల తర్వాత సైలెంట్గా ఉండడానికి ఫోన్ చేశారా, ఎందుకు చేశారో చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. భూమి నేను చెప్పేది విను అని చెప్పేసి అంటూ ఉంటాడు. చెప్తే వింటాను అని చెప్పేసి అంటుంది. Thank God భూమి బాగానే మాట్లాడుతుంది. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా రియాక్ట్ అవుతుంది, ఎలా ఉంటుందో ఏమో తెలీదు. ఇప్పుడైతే మాత్రం తను నాతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్గానే ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గగన్ అలా భూమి ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. మరి ఎలాగైనా భూమితో మాట్లాడాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా మరి భూమితో మాట్లాడా అంటే ఏం జరిగింది అన్నది ఇది ఇలా ఉంటే ఇంకా చెర్రీ చాలా దిగులుగా ఇంటికి వస్తాడు. ఏరా అన్నయ్య ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నావు అనగానే ఏం లేదే, ఇవాళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాను. గగన్ అనే విషయంలో వాళ్ళు బాధపడుతున్నారు కదా, ఆ బాధని కొంచెమైనా వాళ్ళకి ధైర్యం చెప్దామని వెళ్తే అబ్బో పెద్ద పెద్ద మనిషి బయలుదేరాడండి ఓదార్చే యాత్రకి అని చెప్పేసేసి అంటుంది. నువ్వు ఉండవే, కానీ అక్కడ అన్నయ్య అలా మాట్లాడతాడని అనుకోలేదు, చాలా ఘోరంగా మాట్లాడాడు. ఏం మాట్లాడాడురా? అదే భూమి విషయంలో తను వెళ్ళిపోయినా కానీ భూమి మీద అన్నయ్యకి ప్రేమ చావలేదు, ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపిస్తామని అన్నయ్యని అనగానే తన కోసం భూమి ఉందంటూ తన కోసమే నేను పుట్టాను అన్నట్టు చెప్తున్నాడు. కానీ ఒకప్పుడు అన్నయ్య ఆ మువ్వని తన కారులో పెట్టుకున్నప్పుడే అనిపించింది భూమి కోసమే అన్నయ్య పుట్టాడు అని. కానీ ఎందుకో అకస్మాత్తుగా నేను ఇష్టపడ్డాను. నా ప్రేమ ఎంతవరకు విజయవంతమవుతుందో నాకు తెలీదు. కానీ అన్నయ్య రోజు రోజుకి భూమి విషయంలో చాలా ముందుకు వెళ్తూ ఉన్నాడు. మరి అలాంటి అన్నయ్యకి న్యాయం జరగాలని కోరుకోవడానికి నేను భూమిని ఇష్టపడుతున్నాను, అన్నయ్య ఇష్టపడుతున్నాడు. కానీ భూమి ఎవరిని ఇష్టపడుతుందో అన్నది మెయిన్ పాయింట్, అంతే కదా అని చెప్పేసి అనుకుంటూ చెర్రీ లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటో అన్నయ్యకి ఈ విషయం చెప్తే ఎలా ఫీల్ అవుతాడో ఏమో, చెప్తే ఇప్పటికీ ఇంత ఘోరంగా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కృష్ణప్రసాద్ శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళి, బావగారు అన్ని ఏర్పాట్లు చేశాను కానీ పంతులు గారు ఇప్పుడే ఫోన్ చేశారు. ఏం చెప్పారు? అదే దత్తత కార్యక్రమం కోసం మనం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం కదా, ఈ నెలంతా ఆగిపోమని చెప్పారు. ఎందుకు కృష్ణప్రసాద్ అనగానే ఏదో టైం బాగాలేదని చెప్పి చెప్తున్నారు అని చెప్పి అనగానే, అంతెందుకు నేను అన్ని ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్పడం ఏంటి బాగాలేదని చెప్పి అని ఒకేసారి షాక్ అవుతాడు శరత్చంద్ర. భయమేం లేదు బావగారు, ఈ నెల అయిపోయినా వచ్చే నెలైనా చేసుకుంటాం, తప్పదు అని చెప్పేసి అంటాడు. ఇంకా మరి శరత్చంద్రతో ఆ మాట చెప్పినాక కృష్ణప్రసాద్ వచ్చేసి తన రూమ్కి వెళ్తూ ఉండగా ఇంకా భూమిని గుర్తు చేసుకుంటాడు. భూమితో మాట్లాడితే ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి వెళ్ళంగానే భూమి ఇంకా నిద్రపోతూ ఉంటుంది, డిస్టర్బ్ చేయకూడదని చెప్పి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా రెండో రోజు ఉదయాన్నే లేచి ఎప్పట్లాగానే గగన్ పొద్దుటే యోగా మెడిటేషన్ చేసుకుంటూ ఉంటాడు. మెడిటేషన్ చేసుకున్నప్పుడు తనకి భూమి ఇలా పూజ చేసుకుని ధూపం వేసి మొత్తం అంతా ఉక్కిరి బిక్కిరి చేసేసిన విషయం గుర్తుకొస్తుంది. అప్పుడు భూమి ఇప్పుడు ఇంటికి వస్తే బాగుండు కదా అని చెప్పి అనుకుంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.